ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కీర్తనాకారుడు రచించిన అరవై ఐదవ కీర్తన భాగంలో కొన్ని వచనాల్ని మనము ధ్యానం చేసుకుందాం. కీర్తనకారుడు రచించిన ఇరవై నాలుగు మూడవ వచనములో యెహోవా యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు అనే ప్రశ్న. ఎవరు ఈ యొక్క గొప్ప ధన్యత కలిగి ఉన్నారు, ఎక్కగల వారు ఎవరు అని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడు ఎవడు? ఎవరైనా ఉన్నారా పరిశుద్ధులు, అంతటి యోగ్యులు, అంతటి ధన్యులు అని వ్రాస్తూ ఇక్కడ ఆయన పరిశుద్ధ స్థలములో నిలవదగిన వాడెవడు, ఎవరట? దానికి జవాబుగా అక్కడ దావీదు మహారాజే వ్రాస్తూ ఉన్నాడు. వ్యర్థమైన దాని యందు మనస్సు పెట్టక. ఇక్కడ శాశ్వతమైనవి, వ్యర్థమైనవి అనగా అశాశ్వతమైనవి రెండుగా మనం విభజించుకున్నప్పుడు వ్యర్థమైనవన్నీ కూడా అశాశ్వతమైనవి, క్షయమైపోవునవి. శాశ్వతమైనవి కూడా కొన్ని ఉన్నాయి. కాబట్టి ఇవి ఏంటి అనేది మానవుడు గమనించుకుంటే కానీ అర్థం కాదు. నా ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ యెహోవా పర్వతము ఈ భూలోకములో ఆయన యొక్క మాట ద్వారా, ఆయన మహా శక్తి ద్వారా కలగా కలిగిన ఈ యొక్క సృష్టి అంతా కూడా అమోఘము, అద్భుతము, ఆశ్చర్యము. అందువలన దేవుని యొక్క జ్ఞానము అపరిమితమైనది. అది వర్ణింప సఖ్యము కానిది, కొలతకు అందనిది. నీ చేతితో చేసావు బొమ్మను, నీవు పిరే ఊదావు, విజ్ఞాన సంపద నింపావు, సకలేంద్రియముల సమకూర్చి పొగడను లేనయ్యా నీ జ్ఞానమున్, వర్ణించను లేనయ్యా నీ జ్ఞానమున్. ఓ సృష్టికర్త నా యెహోవా దేవా, నిన్ను చేరుకోనా, చిరుదివ్వెనై నీ సన్నిధిలో వెలుగుదునా, చిరుకానుకగా నీ సన్నిధిలో నిలుచుదునా. నా జీవము నా రూపము, నా జీవము నా రూపము నీదే, చిరుదివ్వెనై నీ సన్నిధిలో నిలుచుదునా, చిరుదివ్వెనై నీ సన్నిధిలో వెలుగుదునా. అవును, ఆయన చేతితో ఈ మానవుని చేసి సకలేంద్రియములను సమకూర్చి ఆయన జ్ఞానం చేత నింపిన ఆ ప్రభు మహత్కార్యములను ఏ మానవుడైనా వివరించగలడా? అట్టి దేవుడు మహాశక్తిమంతుడు, పరిశుద్ధుడు. ఆ దేవుని యొక్క పర్వతమునకు ఎక్కదగినవాడు ఎవరు? అయితే వ్యర్థమైన వాటి యందు మనస్సు నుంచక, వ్యర్థమైనవి నీవు మనసులో ఉంచుతూ ఉన్నావా? ఆలోచన చేయాలి. మానవుడు వ్యర్థమైనవే ఆలోచిస్తాడు, వ్యర్థమైన వాటి గురించే ఎక్కువ దీక్ష పెట్టుకుంటాడు, మనస్సు పెట్టుకుంటాడు. వ్యర్థమైన బహుప్రియముగా కనబడతాయి, చాలా తీయగా కనబడతాయి, మధురంగా ఉంటాయి. కాబట్టి వ్యర్థమైనవి ఏమాత్రం కూడా కాదనలేడు. అందువలన ఈ యొక్క మనస్సును అధిగమించలేక ఏం చేస్తాడు? లొంగిపోతూ ఉంటాడు. ఆలోచన చేద్దాం. వ్యర్థమైన వాటి అందు మనస్సు పెట్టక ఏం చేయాలండి? కపటముగా ప్రమాణం చేయక. అమ్మ తప్పనిసరిగా రండమ్మా మా ఇంటికి. అలాగే అమ్మా తప్పనిసరిగా వస్తాను. వెళ్ళేమా? ఆ యొక్క ప్రమాణము అబద్ధమైంది కదా. కాబట్టి ఏమంటున్నాడు? వ్యర్థమైన దాని అందు మనస్సు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయక.
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉన్నవాడు. ఈ హస్తములు నిర్దోషంగా ఉండాలి, కపటము లేని హృదయముగా తెల్లగా ఉండాలి. అలాంటి హృదయము కలిగిన వాడే ఆ యొక్క పరిశుద్ధ పర్వతమునకు ఎక్కదగినవాడు, ఆయన స్థలములో నిలువ తగినవాడు. ఆలోచన చేద్దాం. ఇంత గొప్ప దేవుడు ఆయనకు అధిక ఆధిపత్యము ఇచ్చి ఉంటున్నాడు. ఆయన ఎలాంటి వాడట? భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులును యెహోవా వే, ఆయనవే. The earth is the Lord's and the fullness of the earth the world, and they that dwell there in the earth are belong to the Lord. ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసి ఉన్నాడు. భూమికి పునాది ఎక్కడ? సముద్రముల మీద దానికి పునాది వేసెను. ప్రవాహ జలముల మీద దాని స్థిరపరచెను. ప్రవాహ జలముల మీద దాని స్థిరపరచెను. అంత గొప్ప దేవుడు. For he hath founded it upon the seas and established it upon the floods. Hallelujah. అంత గొప్ప మహత్ కార్యములు చేసిన దేవుడు యెహోవా పర్వతమునకు ఎక్కదగినవాడు ఎవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దాని అందు మనస్సు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయము కలిగి ఉండువాడే అని జవాబు చెప్తున్నాడు. Who shall ascend into the hill of the Lord? Who shall stand in his holy place? ఆయన సన్నిధి, ఆయన నిలుచు సన్నిధి, ఆయన నివసించు సన్నిధి అతి పరిశుద్ధమైన సన్నిధి. He that hath clean hands and a pure heart, who hath not lifted up his soul unto vanity, nor sworn deceitfully, will ascend up the holy mountain. అట్టివాడు యెహోవా వలన ఆశీర్వాదము పొందును. అట్టివాడు. రెండే రెండు క్వాలిఫికేషన్లు ఇక్కడ చెప్తున్నాడు. ఈ చేతులు నిర్దోషంగా ఉండాలి, శుద్ధమైన హృదయము కలిగి ఉండాలి. ఈ రెండే ప్రభువు కోరుకుంటూ ఉన్నాడు. నీ చేతులతో ఏమి చేయకూడదు? హాని చేయకూడదు, పాపము చేయకూడదు. నిన్ను నీవే అపవిత్రుడవవుటకు ఈ చేతున చేతులను పురికొల్పకూడదు.
మరియు ఆ యొక్క హృదయము కడగబడిన హృదయముగా, తోముకున్న హృదయముగా, మచ్చడాగు కళంకము అటుదేమీ లేకుండా నిర్మలముగా ఇలాగ తెల్లగా తెల్లగా హృదయము తెల్లగా కడుక్కున్నవాడు, అట్టివాడు శుద్ధ హృదయము. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. He that hath clean hands and a pure heart, that's all he want, only two. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నూరు మేకపోతులు అక్కర్లేదు, మరి తోడేళ్ళు అక్కర్లేదు, లేకపోతే మేకపోతులు పశువులు ఏమీ అక్కర్లేదు. నా ప్రియులారా, ప్రభువు శుద్ధముగా నీ చేతులను కడుక్కొని సరి చేసుకున్న హృదయముతో, ఆ యొక్క ఖాళీగా ఉన్న ఆ హృదయముతో, నిర్మలముగా ఉన్న ఆ హృదయము చేతులతో ప్రభు సన్నిధికి వచ్చి నీవు అయ్యా నీ పరిశుద్ధ పర్వతమునకు ఎక్కుతాను, నీ సన్నిధి నాకు కావాలి అని నువ్వు దేవుని ప్రేమించి ఇష్టపడి నువ్వు అడిగినట్టయితే ఆ ప్రభు నిన్ను కాదనడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అట్టివాడు, అట్టి సరి చేసుకున్నవాడు, శుద్ధి చేసుకున్నవాడు, పవిత్రుడుగా మార మార్చబడ్డవాడు యెహోవా వలన ఆశీర్వాదము పొందు. ఎవరిస్తారటండి ఈ ఆశీర్వాదము? సృష్టికర్త అయిన మన దేవుడు ఆశీర్వాదము యెహోవా వలన పొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. హల్లెలూయా. నీతిమత్వము దొరుకుతుంది. He shall receive the blessing from the Lord. He shall receive the blessing from the Lord, the righteousness from the God of his salvation. He, he shall receive the blessing from the Lord. Hallelujah. ఆయనకి ఎంత గొప్ప వాగ్దానం అండి. Surely, surely he will receive the blessings from the Lord and righteousness from God of his salvation. Assurance ఇచ్చేస్తున్నాడు, గొప్ప గొప్ప అష్యూరెన్స్ ఇస్తున్నాడు, వాగ్దానముతో కూడిన గొప్ప ఈ యొక్క నమ్మకమైన దేవుడిచ్చే ఈ గొప్ప వాగ్దానము నెరవేర్చేవాడు. ఏం చేస్తాడటండి ఆయన? Showers of blessings will come upon you like a showers, continuous flow from heavens. ఇంకేం జరుగుతుందటండి? ఆ యొక్క నీతిమంతుడుగా నిన్ను కడుక్కున్న ఆ ప్రభు ఎలా చేస్తాడు? నీతిమంతుడుగా.
చేసే గొప్ప దేవుడు. ఆ యొక్క రక్షణతో నిన్ను అలంకరిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనను ఆశ్రయించువారు, యాకోబు దేవా నీ సన్నిధిని వెదకి వెదకువారు వట్టివారే. నా ప్రియులారా, దేవుని సన్నిధిని వెదుకువారు, నీ సన్నిధిని ఆశ్రయించువారు, నీ సన్నిధిలోనే ఆనందము, నీ సన్నిధిలోనే విశ్రాంతి, నీ సన్నిధిలోనే నాకు ఆశ్రయము, నెమ్మది, ఆనందము, ఇంకా మరి ఎక్కడ లేదు ప్రభువా. ఇంకెవరు కూడా ఇవ్వలేని నీ యొక్క సన్నిధి. ఎవరైతే దేవుని సన్నిధి కావాలని కోరుకుంటారో, ప్రేమిస్తారో అట్టి వారు ఆయనను ఆశ్రయించువారు. యాకోబు దేవా నీ సన్నిధిని వెదకువారు అట్టివారే. ఎలాంటి వారండి? నీతిమత్వము దేవుని వలన పొందినవారు, దేవుని వలన ఆశీర్వాదములు పొందినవారు, దేవుని వలన రక్షణ భాగ్యము, ఆ ఆ యొక్క అనుగ్రహము పొందినవారు. ఎంత మధురంగా ఉంది దేవుని యొక్క వాగ్దానాలు మన కొరకు. ఆ సముద్రాలు అంతా కూడా ఒక్కసారి మన నెత్తి మీద పారినట్టే ఉన్నాయి దేవుని యొక్క ఆశీర్వాదాలు. దేవుడు మనకు అనుగ్రహిస్తున్న ఆశీర్వాదములు ఎంతో గొప్పవి. హల్లెలూయా. నీ ఆవరణములలో నివసించినట్లు అని దావీదు మహారాజు మరొకసారి కీర్తనాకారుడు దావీదు అరవై ఐదు నాలుగులో చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నీ ఆవరణములో అనగా పరిశుద్ధ దేవుని యొక్క మందిరములో, నీ ఆవరణములో నివసించే ఆ యొక్క గొప్ప ఏర్పాటు, నివసించున్నట్లు నీవు ఏర్పరచుకుంటే. అవునండి, మనము ఏదైనా పని చేయాలి అని అంటే మనకు ఏం కావాలి? ఆ యజమానుడు మనల్ని ఉద్యోగమునకు వేసుకోవాలి, ఆ పని కొరకు వేసుకోవాలి. ఆ ఆవరణములో నేను పండుకుంటానయ్యా, కొంచెం స్థలం ఇయ్యమని అడిగితే ఆయన మనకు అవకాశం ఇవ్వాలి. నీ మందిర ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పాటు చేసుకున్న ఆ నరుడు, నువ్వు చేర్చుకున్న నరుడు ధన్యుడు. నా ప్రియులారా, ఎంత బాగుందండి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో నివసించినట్లు మనల్ని చేర్చుకుంటే అది ఎంత గొప్ప ధన్యత. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందేదము. నా ప్రియమైన వాళ్ళారా, మా మందిరంలో మేము దేవుని సన్నిధిలో ఆరాధన చేసుకుంటూ ఉన్న మందిరంలో ఆయా జనులు, ఆయా దైవజనులు కూడా వచ్చినప్పుడు ఏదో ఒక ఆహారము వారికి మనము ఉన్నప్పుడు షేర్ చేసుకుంటాం, పంచుకుంటాం. అయితే వారు కామెంట్ ఏమని చేస్తున్నారు? ఈ మందిరంలో ఎప్పుడూ ఆహారం ఉంటుంది, ఇది రొట్టెల ఇల్లులాగా ఉంది అని అంటున్నారు. బెత్లెహేము రొట్టెల ఇల్లు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన రొట్టె, ఆయన రొట్టె, ఆయనను మనము తిని ఆయన ప్రశస్తమైన పరిశుద్ధ రక్తమును త్రాగితేనే మనము నిత్య జీవమునకు అర్హులమవుతాము. రొట్టెల ఇల్లుగా మారిపోయాయి ఆ యొక్క బెత్లెహేము. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాల సమయమందు అట్టి గొప్ప దేవుడు నిన్ను చేర్చుకుంటే నీవు ధన్యుడవైపోతున్నావు. నీ పరిశుద్ధ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత. మేలంటే ఏంటి? ఆశ్రయము, ఆశ్రయపురము. మరి దేవుని యొక్క సన్నిధి, ప్రార్థన, ఆహారము, పానీయము, నీళ్లు అన్నీ దొరుకుతూ ఉన్నాయి. నా ప్రియులరా, అది మేలు కాదా? దేవుని యొక్క సన్నిధిలో ఆశీర్వాదములు కావా? మందిరంలో కొంతమంది స్త్రీలు కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తూ పరిచర్యలో పాల్గొంటూ ఉన్నారు. ఎంతో కష్టపడి వారు ఎంతెంతో దూరం నుంచి వస్తూ ఉన్నారు నా ప్రియులారా. అయితే వారు ఇక్కడ శ్రమ పడుతున్నారు, కానీ వారి గృహాల్లో, వారి ఆత్మీయ జీవితంలో ఏం కలుగుతుంది అని, ఏం కలిగింది అని అని మనం ఆలోచన చేస్తే వారు వృద్ధి పొంది ఉన్నారు. వారి బిడ్డలు ఉత్తీర్ణులు అవుతూ ఉన్నారు, ఉన్నత స్థానములకు వెళ్తూ ఉన్నారు, వారు ధన్యకరంగా మారిపోతూ ఉన్నారు. దేవుని యొక్క మందిర ఆవరణములు మనల్ని ఆశీర్వాదకరముగా మేలుతో తృప్తిపరుస్తాయి. దేవునికి మహిమ కలుగునుగాక. నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరంలోని మేలు చేత మేము తృప్తి పొందుచూ ఉన్నాము. Blessed is the man whom thou choosest and causest to approach unto thee, that he may dwell in thy courts. We shall be satisfied with the goodness of thy house, even of the holy temple. మా రక్షణకర్తవైన దేవా, మాకు రక్షణ నువ్వే కదా అనుగ్రహిస్తావు. మా దేవా, భూదిగంతముల నివాసులందరికీ, దూర సముద్రము మీద ఉన్న వారికి ఆశ్రయమైన వాడా, ఆయన మనకు ఆశ్రయము, ఆయనుండు సన్నిధి ఆశ్రయపురము.
నీవు నీతిని బట్టి భీకరమ క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచూ ఉన్నావు. ఎన్ని సమస్యలు దేవుని యొక్క మందిరమునకు తీసుకుని వచ్చి మనం ప్రార్థించినప్పుడు, మనం మొర్ర పెట్టుకున్నప్పుడు, గోజాడుకున్నప్పుడు ఆయన మన సమస్యలను ఏం చేస్తూ ఉన్నాడు? తీసివేస్తున్నాడు. నీవు నీతిని బట్టి భీకర క్రియల చేత మాకు ఉత్తరమిచ్చుచూ ఉన్నావు. దేవుని మందిర ఆవరణములో మనం వెళ్ళి ప్రార్థించుకున్నప్పుడు, దేవుని స్తుతించుచూ ఉన్నప్పుడు ఆయన ఆశ్చర్యమైన భీకర కార్యముల చేత మనకు సమాధానమిస్తాడు. ఉత్తరం ఇచ్చుచూ ఉన్నావు. అగైన్ ప్రెసెంట్ కంటిన్యూస్ టెన్స్ నా ప్రియులరా. హల్లెలూయా. By terrible things in the righteousness will thou answer us, O God of our salvation, who art the confidence of all the ends of the earth and of them that are afar off upon the sea. Hallelujah. కాబట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. అట్టి దేవుని స్తుతించుటకు, అట్టి దేవుని ఆరాధించుటకు, అట్టి దేవుని కొనియాడుటకు, అట్టి దేవుని మహిమపరచుటకు, అట్టి దేవుని ప్రసన్నతను పొందుకొనుటకు, అట్టి దేవుని పాదములు ముద్దాడుటకు, నమస్కరించుటకు మనము దేవుని యొక్క మందిరమునకు పరుగున పరుగున వెళ్ళాలి. దేవుని యొక్క మందిర ఆవరణములు కోరుకుంటూ, ఇష్టపడుతూ కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో నిలబడాలి. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించలాగున అట్టి మేలుతో మనము తృప్తి పొంది మన జీవితం అంతా సాక్షులుగా బ్రతుకున్నట్టు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.